ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అప్పుడు ఓడిపోయిన వాళ్ళు ఏం చెబితే అదే వినాలి అనే పరిస్థితి. వాళ్ళు తిడితే తిట్టించుకోవాలి, దుష్ప్రచారం చేస్తే ఆ దుష్ప్రచారమే నిజమని చెప్పి నమ్మాలి. ఇవన్నీ కూడా యథావిధిగా రాజ్యమేలే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది అంటే, గెలిచిన వాళ్ళు ఏది చెబితే వినాలి, గెలిచిన వాళ్ళు పొడిస్తే పొడిపించుకోవాలి, గిల్లితే గిల్లించుకోవాలి, ఆస్తులు తగలబెట్టించుకుంటే తగలబెట్టించుకోవాలి. మళ్ళీ తీవ్రమైన దుష్ప్రచారం చేస్తే గెలిచిన వాళ్ళే మళ్ళీ దుష్ప్రచారం చేస్తే గెలిచిన వాళ్ళ మీడియా మళ్ళీ అదే నిజమని చెప్పి నమ్మాలి. ఎంత తీవ్రమైన స్థాయిలో దుష్ప్రచారం అంటే సీరియస్లీ జగన్మోహన్ రెడ్డి గారి క్యాంప్ ఆఫీస్లో ఉన్న ఫర్నిచర్ దగ్గర నుంచి మొదలుపెట్టి, ఒకరేమో కోడెల శివప్రసాద్ దివంగత నాయకులు కోడెల శివప్రసాదరావు గారి మీద పెట్టినటువంటి కేసు జగన్ గారి మీద పెట్టాలి, ఫర్నిచర్ దొంగ అంటారు. ఈ రెండు కేసులు ఎట్లా సంబంధమో మనకు అర్థం కాదు. ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీకి సంబంధించి హైదరాబాద్లో అసెంబ్లీ ఉంటే ఆ అసెంబ్లీ అక్కడ ఖాళీ చేసుకుంటూ ఆంధ్రప్రదేశ్కి ఫర్నిచర్ తీసుకొచ్చే క్రమంలో వాళ్ళ కొడుకు ఆఫీస్లో దించినారు స్వామి. కొడుకు ఆఫీస్లో కొంచెము, ఆయన ఇంట్లో కొంచెము ఫర్నిచర్ దించిన ఇష్యూ అది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాబట్టి ముఖ్యమంత్రి సౌలభ్యం కొరకు ప్రభుత్వమే కొంచెం ఫర్నిచరు ఆ ఫెసిలిటీస్ ఏర్పాటు చేస్తుంది కాబట్టి ప్రభుత్వం దిగిపోయిన తర్వాత ఏమంటారు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి వాళ్ళు వాళ్ళవి తీసేసుకుంటారు కదా. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి ఆయన ఇంట్లోనే పెట్టరు కదా, ప్రభుత్వ సొమ్ము కదా. మరి దీనికి ఇంతలో మాత్రానికి ఏమంటారు ఫర్నిచర్ రిలేటెడ్ మొత్తం దుష్ప్రచారం. ఇప్పుడు రిషికొండ అదేమన్నా జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో ప్రభుత్వ సొమ్ముతో ఏమన్నా కనుక కట్టించుకున్నారా? అది ప్రభుత్వ భవనం కదా. ఇప్పుడు మరి అవన్నీ ఆ రిషికొండలో ఉన్న ఫెసిలిటీస్ అన్ని కనుక చంద్రబాబు నాయుడు గారి సర్కారే తీసుకుంటుంది కదా, దాని మీద అంత దుష్ప్రచారమా? దాని మీద అంత దుష్ప్రచారమా? అరే గెలిచారు, అయిపోయింది. ఇప్పటికైనా కనుక ఏదైనా పాలన మీద దృష్టి పెట్టకుండా అదిగో బాత్ టబ్ అదో గింత పెద్దగా ఉంది, లేకపోతే దాంట్లో ఫ్యాన్ ఉంది, ఇవన్నీ ఇంత తీవ్ర స్థాయిలో దుష్ప్రచారం చేయడం ఏందో, బేసిక్గా అవసరం కూడా ఏంటో ఇప్పుడు అయిపోయిన తర్వాత నాకు అనిపిస్తుంది. ఏవైనా సీరియస్ ఇష్యూస్ బ్లాస్ట్ అయ్యే ఛాన్స్ ఏమైనా ఉందా? ఏవైనా సీరియస్ ఇష్యూస్ ఏమైనా బ్లాస్ట్ అయ్యే పరిస్థితి ఉందా? అందుకోసం అని చెప్పి ఏమైనా కనుక ఇటువంటి అన్ని అనవసరమైన చిల్లర విషయాలన్నీ బయటకు తీసుకొని వస్తున్నారా? చర్చను ప్రజల మెదళ్ళలో ఉన్నటువంటి కొన్ని అనుమానాలను వాటిని ఏమైనా కనుక పటాపంచలు చేసేకి ఆ జగన్ ఫర్నిచరు, జగన్ రిషికొండలో రిషికొండలో భవనాలు ప్రభుత్వ భవనాలు, ఇంత దారుణమైనటువంటి చిల్లర చిల్లర డిస్కషన్ తీసుకొని వస్తున్నారంటే నాకు అదే అనుమానం కలుగుతుంది. ఏదైనా సీరియస్ ఇష్యూస్ ఏమైనా బ్లాస్ట్ అవుతాయా?
మరి లేకపోతే గెలిచి వారం కాలే, గెలిచి వారం కాలే, ఇంకా పవన్ కళ్యాణ్ లాంటి ఉప ముఖ్యమంత్రులు ఇంకా బాధ్యతలే తీసుకోలేదు. మరి ఇప్పుడు ఏందయ్యా ఇదంతా? చీ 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 చీ. ఆ విమర్శలు చేసి కనీసం అది ఒక విమర్శ చేయాలంటే ఒక బేస్ అన్న ఉండాలి కదా. ఇటువంటి చిల్లర మాటలు మాట్లాడే వాళ్ళకి ఎలాగుందో నాకైతే తెలియదు కానీ మాస్టరు, చూసే వాళ్ళకైతే మాత్రం అసహ్యం కలుగుతుంది అబ్బా బాబోయ్.